హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Vijaya Star Official. బియ్యం క్లీన్ చేసేటప్పుడు రెండు గింజలు అలాగా చిన్నప్పటి నుంచి అలవాటు, నోట్లో అలా వేసుకుని అలవాటు.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
అప్పుడు ఎప్పుడో నేర్చుకున్న వంటలు ఇప్పుడు ఎలా యూట్యూబ్ ద్వారా ఉపయోగపడింది నాకు.
అవునా, నిజమా?
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Vijaya Star Official. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఓకే, నేను కూడా బాగున్నాను. సో ఈరోజు మరో వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ వీడియో అంటే, మనకి ఆనపకాయ పులుసు పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ సొరకాయ అంటారు, బట్ మాకైతే ఆనపకాయ అంటాము. ఆనపకాయతోటి ఒక రెసిపీ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను ఏంటి అనేది నా స్టైల్లో మీరు చూసేసేయండి, నా కిచెన్లోకి మీరు వచ్చేసేయండి. సో కిచెన్లోకి వచ్చేసాను అన్నమాట. చిన్నదే తీసుకున్నాను నేను, పులుసు కదా. ఎక్కువ మా అబ్బాయి డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట, నైట్ రాడు. అందుకనే మా పాపకి, మా ఆయనకి, నా వరకు వచ్చేలాగా అన్నమాట. చిన్న సొరకాయ తీసుకున్నాను, ఓన్లీ సొరకాయ పులుసు అనమాట. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ అయితే సొరకాయ కొంచెం తక్కువ వేస్తున్నాను. పులుసుకి ఎప్పుడు కూడా ఉల్లిపాయలు తక్కువ వేసుకోవాలి. మూడు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిర్చి. పులుసు కదా, చింతపండు ఆల్రెడీ కొంచెం నానబెట్టుకున్నా. అలాగే కొంచెం బెల్లం, ఇంత వేయను మీకు చూపిస్తున్నాను, కొంచెం నాకు సరిపడగా చూసుకుని బెల్లం ఫ్లేవర్ వేస్తా. పులుసు అయిపోయిన తర్వాత పోపు దినుసులు అన్నమాట, తాలింపు వేస్తాను. ఇవి సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎంత బాగుంటుందంటే సూపర్ సూపర్గా ఉంటుంది. సో నేను చేసిన స్టైల్లో మీరు చేసేసి నాకు కామెంట్స్ పెట్టండి, మీకు నచ్చిన వీడియోస్ కూడా నాకు పెట్టండి, నేను నేర్చుకుని చేసి మీకు హ్యాపీనెస్ ఇస్తా. ఓకేనా? అప్పుడు ఎప్పుడో నేర్చుకున్న వంటలు ఇప్పుడు ఎలా యూట్యూబ్ ద్వారా ఉపయోగపడింది నాకు.
అవునా, నిజమా?
ఓకే, దీనికి ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఏం చేద్దామంటే ఉల్లిపాయలు రెడీ చేసుకుందాం. ఓకేనా? కొంచెం ఉల్లిపాయలు తడుపుకుంటే ఇలాగా తొక్క తొందరగా వస్తుందంట.
ఫస్ట్ మనం ఏం చేద్దాం, ఈలోగా గ్యాస్ రెడీ చేసేసుకుందాం. ఓకే, అన్నీ రెడీగా ఉంటే అందుబాటులో పది పదిహేను నిమిషాలు అయిపోతుంది. ఓకే, మీకు ఇంకొక విషయం చెప్పలేదు కదా, ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి కదా, అవి వేసేటప్పుడు చెప్దామని చెప్పలేదన్నమాట. లాస్ట్లో దీంట్లోకి వేసుకుంటే కొంచెం ఎల్లుల్లిపాయ జీలకర్ర మసాలా కింద లాస్ట్లో వేసుకోవచ్చు. వేసుకున్న వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే లేదు. నేనైతే కొద్దిగా వేస్తాను, ఎక్కువ వేయను. మళ్ళీ అంతా పోపు పెడుతున్నాను కదా దానికోసం. ఇంకోటి ఏంటంటే దీనికి ముక్కలు కోయట్లేదు, ఉల్లిపాయ సీరికలకు వస్తున్నా. సీరికలు అంటే ఇలా ఇలాగే మళ్ళీ మనకి గుమ్మం దగ్గర కొడతారు కదా సూర్య గుమ్మడికాయ, సూర్య గుమ్మడికాయ పులుసు కూడా చాలా బాగుంటుందండి. ఇంకో వేరే వీడియోలో మీకు మళ్ళీ చేసి చూపిస్తాను, ఓకేనా? ఆల్రెడీ గిన్నె వేడెక్కినట్టుంది, ఆయిల్ పోసుకుందాం. సో ఆయిల్ అయ్యేసరికి మ్యాక్సిమం ఏ పు పులుసు కర్రీ అయినా సరే మన ఉల్లిపాయలు సీరికల కింద చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అన్నిటికీ ముక్కలు కాకుండా ఓన్లీ ఏమంటారు దగ్గరికి ఎగరబెట్టి ఇగురు ఇగురు కూరలకైతేనే, ఇగురు కర్రీస్కి అయితేనే మీకు ఉల్లిపాయల టేస్ట్ బాగుంటుంది. పులుసులకైతే ఇలా చేసుకోండి, ఒక చిన్న టిప్ అంతే. ఉల్లిపాయ రెడీ, ఇంకా ఆయిల్ వేడెక్కలేదు. ఈలోగా ఆనపకాయ కూడా మనం రెడీ చేసేసుకుందాం, ఓకేనా? కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ పోపు వేసేసుకొని కర్రీ వేసుకుంటారు, బట్ నేను లాస్ట్లో వేస్తాను. కొంచెం నోటికి పచ్చెనపప్పు అవన్నీ కూడా నోటికి తగిలితే బాగుంటుంది కదా, లేకపోతే ముందే పెట్టేస్తే మెత్తగా ఉడికిపోతాయి. సో ఇది రెడీ అయిపోయింది. అలాగే నూనె కూడా మనకి కాగిపోయింది అనమాట. ఉల్లిపాయలు వేసేసుకుందాం.
ఇవి కూడా నేను కొంచెం పెద్ద పీసులాగా తీసుకున్నాను, ముక్క ముక్కలాగా తింటే బాగుంటుంది కాబట్టి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాను. సో ఇందులోకి మనం ఆనపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఆల్రెడీ మగ్గిపోయింది, ఓకేనా. ఇందులోకి కొద్దిగా కళ్ళుప్పు వేసుకుంటా తొందరగా మగ్గడం కోసం. కావాలంటే లాస్ట్లో మన టేస్ట్ తగ్గట్టు చూసుకుని వేసుకుందాం. ఉప్పు ఎందుకు వేస్తామంటే ఏదన్నా ఉడకలేని ఉంటే కొంచెం తొందరగా మగ్గుతుంది అనేసి వేస్తామన్నమాట, అంతే. అన్నిటికీ కాదు, కొన్నాటికి మాత్రమే ఉప్పు వేసుకోవాలి. నిజం చెప్పాలి అని అంటే నేను ఆల్రెడీ ఇది చాలా రోజు చాలా రోజులు కూడా కాదు, చాలా సంవత్సరాలు అయ్యింది. ఇది సొరకాయ అనేసి పొడవుగా ఉంది కదా, ఆనమకాయ అంటే కొంచెం రౌండ్గా ఉంటుంది మా ఊర్లో. కొన్ని సంవత్సరాల క్రితం వండాను, ఇప్పటి వరకు నేను వండలేదు. ఇది ఇప్పుడు మా పిల్లలు కూడా తినలేదు. ఇప్పుడు నేను వండుతున్నాను, నా కొడుకు తింటాడనమాట. ఫస్ట్ టైం వండుతున్నాను నేనైతే. ఇక్కడికి వచ్చిన హైదరాబాద్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వండుతున్నా. ఎప్పుడో ఊర్లో వండాను, కానీ ఆ ఫ్లేవర్ నాకు అలా ఇష్టం ఉంది. ఊరికి వెళ్ళినప్పుడు ఎవరైనా వండుతారు కదా ఆనపకాయ పులుసు అని గట్రా. బట్ వీడియో కోసం నేను మీకు చూపించడం కోసం వండుతున్నా. నా కొడుకు తిన్న తర్వాత ఎలా చెప్తాడో ఏం చెప్తాడో కూడా తెలియదు, వాడికి నచ్చుతుందో లేదో కూడా తెలియదు. సో దీన్ని కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గబెడదాం. సో ఒక టెన్ మినిట్స్ అలా మగ్గబెడితే ముక్కలు కొంచెం మగ్గుతాయి, తర్వాత పులుసు వేద్దాం. ఓకే, ఈలోగా మనం ఏం చేద్దాం, తినడానికి ఫస్ట్ రైస్ కదా కావాల్సింది. రైస్ క్లీన్ చేసి పెట్టేసుకుందాం. బియ్యం క్లీన్ చేసేటప్పుడు రెండు గింజలు అలాగా చిన్నప్పటి నుంచి అలవాటు నోట్లో అలా వేసుకుని అలవాటు.
బట్ తినకూడదు అంటారు. ఓన్లీ బియ్యం అనేసరికి కొంతమంది ఏం చెప్తారంటే బ్లడ్ తక్కువైతేనో అలాగా వేసుకుంటారేమో అని అంటారు. బట్ మా పిల్లలు తిడతారు, అయినా అలా అలవాటు అయిపోయింది. అదే అలవాటు షూటింగ్లో కూడా ఏదైనా బియ్యం తరిగే సీన్స్ ఏమైనా ఉంటే ఇలా ఇలా రెండు సార్లు అంటే రెండు గింజలు అలా వేసుకునే అలవాటు, చాట్లో వేసుకునే అలవాటు కదా. మన ఊర్లో పద్ధతి పాలేదన్నమాట నాకు. ఇలాగే పైప్ నీళ్ళతో కాకుండా మళ్ళీ మంచి వాటర్తో కూడా ఒకసారి కడుగుతా, ఒక ఫీలింగ్ అనమాట. ఓకే, సో రైస్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ నానబెడతా. వెంటనే విధులు పెట్టేస్తే కొంచెం గట్టిగా వస్తుంది రైస్. చాలామంది ఒక half an hour one hour కూడా నానబెడతారు. బట్ మనకు అంత అడవుడు కదా, దళ్ళో పెట్టాలా ఒళ్ళో పెట్టాలంటే సామెత ఉంది. అలాగే స్పీడ్గా చేస్తాను కాబట్టి రెడీ చేసుకొని పెట్టుకుంటున్నా. కర్రీ అయిపోయే లోపు మనకి విధులు పెట్టుకోవచ్చు, లాస్ట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇది ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. సూపర్, చాలా మగ్గిపోయింది. సో కొంచెం పసుపు వేస్తున్నా, అలాగే టేస్ట్ తగ్గట్టుగా కారం వేస్తున్నా. మీకు ఇంకో విషయం చెప్పాలండి, చెప్దాం అనుకుంటున్నాను, నేను మర్చిపోతున్నా. సో ఇక్కడైతే నాకు పెద్దది నాలుగు బండలది పొయ్యి ఉండేది. బట్ అది one one time one one time నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు మా పాప కుకింగ్ చేసిందంట. మీకు మా పాపని ఇంట్రొడ్యూస్ చేయలేదు కదా, చేస్తాను, కొంచెం టైం పడుతుంది. బట్ అప్పుడు వంట చేస్తూ ఉంటే అది గ్లాసు ఫైర్ అయిపోయిందంట. బట్ అది చూపించాలంటే కూడా చాలా డిస్టర్బ్ డిస్టర్బ్గా అయిపోయింది అనమాట. అది గాజుదనమాట పైన, దానివల్ల ఏంటంటే హీట్ ఎక్కువైపోయి అది పేలిపోయినట్టు అయిపోయింది. ఇది ఎప్పుడో నాకు ఊర్లో హైదరాబాద్ రాకముందు డ్వాక్రా గ్రూప్ అంటారుగా, అప్పుడు మా అమ్మగారు వచ్చి లీడర్గా ఉండేదన్నమాట. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఇది ఫస్ట్ పొయ్యి లీడర్లు అందరిలో నాకే ఇప్పించింది అనమాట, మా అమ్మాయికి రావాలి ఫస్ట్ పొయ్యి అనేసి. బట్ అది తీసుకున్నది ఈ రోజు వరకు దాసి ఉంచాను గుర్తుగాని, అది ఇప్పుడు నాకు ఉపయోగపడింది అనమాట. కానీ ఆ రోజు గాజుది పేలిపోతే చాలా భయం అనిపించింది. మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ నాకు చెప్పలేదు, షూటింగ్లో ఉంటే టెన్షన్ పడిపోద్ది మమ్మీ అనేసి నాకు చెప్పకుండా సైలెంట్ అయ్యారు. ఇంటికి వచ్చేసరికి కొంచెం బ్లడ్ తోటి అలా అలాగా కనిపిస్తారు, నాకు చాలా భయం అనిపించింది అనమాట. సో గ్యాస్ స్టోరీ అంత ఉంది. ఈసారి మళ్ళీ ఇంకోటి తీసుకోవాలన్నమాట, పెద్ద పొయ్యి తీసుకోవాలి. బట్ చాలామంది ఏం సజెషన్ చేశారంటే ఇనుములో తీసుకోమని చెప్పారు, గ్లాస్ అంటే కొంచెం కష్టం అవుతుంది అనేసి. అందుకనేసి మీకు ఈ రెండు బండల పొయ్యి చూపించడం కోసం అంత స్టోరీ చెప్పాల్సి వచ్చింది మీకు. చాలా గ్యాస్తో వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దగ్గరుండి చూసుకోండి. నైట్ పడుకునేటప్పుడు సిలిండర్ దగ్గర కూడా బంద్ చేసేసుకోండి, ఎందుకంటే మనం ఏదో వర్క్లో ఉంటాం, బయటకు వెళ్ళిపోతూ ఉంటాం, షాపింగ్ అనో సినిమానో ఏదో డిన్నర్ కన్నా వెళ్ళిపోతాం. బట్ అది ఇప్పుడు కరెక్ట్గా సేఫ్గా ఉండట్లేదు, అందుకే కొంచెం చూసుకోండి. గ్యాస్ విషయంలో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఎవరైనా సరే. నేనైతే మామూలు టెన్షన్ పడలేదు, పొయ్యి పోతే పోయింది, పాపకు దెబ్బ తగిలినసరికి అదొక భయం అనిపించింది. సో మనకి ఇవి మగ్గిపోయినాయి. ఇందులో నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నా ఫస్ట్. ఈలోగా ఏం చేద్దామంటే పులుసు కోసం కొంచెం రెడీ చేసి పెట్టుకుందాం మనం. పులుసు అంటే ఎక్కువ లిక్విడ్ వాటర్ గట్రా కాకుండా కొంచెం దగ్గరికి ఉండేలాగా అనమాట. సో కొంచెం ఫస్ట్ అయితే వాటర్ పోసాం కదా, దగ్గరికి వచ్చింది. ఇందులో మనం పులుసు పోసుకుందాం. సో పులుసు పోసాం కదా, అది ఉడికేలోపు మన పక్కన రైస్ రెడీ చేసుకుందాం. అయితే లాస్ట్లో వేసుకోవాలన్నమాట బెల్లం, ముందుగా వేసుకోవద్దు. ఉప్పు పులుపు అన్నీ చూసుకున్నాక వేసుకోవాలి. నేను ఇందాక మీకు కొంచెం మసాలా వేస్తాను, ఎల్లుల్లిపాయ జీలకర్ర అన్నాను కదా, ఇప్పుడైతే వేయట్లేదు. ఆల్రెడీ ఎల్లుల్లిపాయ ఇందులో ఉంది, జీలకర్ర ఉంది, వేయట్లేదు అనమాట. ఈ ఫ్లేవర్ సరిపోతుంది. ఓకేనా? పోపు పెట్టుకుంటున్నాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. సో రైస్ అయితే అయిపోయింది, పక్కన పెట్టేద్దాం.
పులుసు కూడా రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ ఇందులో మనం కొంచెం బెల్లం వేసుకుందాం. కొంచెం బెల్లం వేసుకుందాం. మరీ నీళ్ళ కాకుండా కొంచెం దగ్గరికి ఉడకబెట్టాను. ఇలా ఏం చేద్దామంటే పక్కన పోపు రెడీ చేసేసుకుందాం. అంతే, తాళం పెట్టేసుకుంటే అయిపోయినట్టు. సో ఆనపకాయ పులుసు రెడీ అయిపోయినట్టు అనమాట. సో పోపు వేపేసుకొని మనం ఇందులో వేసేసుకుందాం. అబ్బా, ఆనపకాయ పులుసు ఏమైనా స్మెల్ వస్తుందా? సూపర్గా అదిరిపోయింది. తినకుండా ఇంత స్మెల్ వస్తుందంటే తింటే ఇంకెంత బాగుంటుందో లెక్కేయండి. చూసారా, మీకు కూడా నోరు ఊరిపోవాల్సిందే. ఆనపకాయ పులుసు రెడీ. గుమ్మగుమ్మలాడే ఆనపకాయ పులుసు రెడీ. చూసారా, ఎక్కువ నేను వాటర్ ఉంచలేదన్నమాట, చాలా దగ్గరికి ఉంచాను. అప్పుడే ముక్క ముక్కలాగా తినడానికి టేస్ట్ ఉంటుంది. బా, మరి ఇంకేంటి లేటు, కుమ్మేద్దాం. ఓకే, ఫస్ట్ కుమ్మే కన్నా ముందు మీకు ఇందాక ఒక మాట చెప్పలేదు. ఫస్ట్లో ఉప్పు వేసాను కదా, తర్వాత కారం పసుపు వేసినట్టు చూపించాను. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఉప్పు ఎక్కువైందా తక్కువైందా చూసి అప్పుడు తిందాం. ఉప్పు చూడడం చాలా ఇంపార్టెంట్ ఫస్ట్. అదంటే మళ్ళీ తర్వాత తీసుకుంటే కదా, అప్పుడు అప్పుడే తక్కువ ఎక్కువ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంట, లేకపోతే టేస్ట్ ఉండదంట. అబ్బా, నిజంగా చాలా చాలా బాగుందండి.
అదిరిపోయింది. మా అబ్బాయి చూసి ఇప్పుడు దీనికి వంకలు పెట్టకుండా ఉంటే సంతోషం. నెక్స్ట్ టైం కూడా చేసి పెట్టచ్చు నేను. ఓకే, సో తదుపరి కార్యక్రమం ఏంటి, మనం తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పాలన్నమాట. బాబుగాడు చెప్పాను కదా ఆల్రెడీ బజ్జున్నాడు, వాడిని లేపి టేస్ట్ చేసి చూపిద్దాం. ఓకే, రెడీ అనుకున్న ఆనపకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మా అబ్బాయితో షేర్ చేసుకుంటాను కదా, వాడికి ఏదో ఫోన్ వచ్చి ఫ్రెండ్ తోటి బయటకు వెళ్ళిపోయాడు. సో నేనైతే ఉన్నాను కాబట్టి నేను తినేసి మీకు టేస్ట్ చెప్తాను. ఓకేనా? చాలా చాలా బాగుంది. ముక్క కూడా కొంచెం గట్టిగా ఉంది, మరీ మెత్తగా ఉడికిపోతే టేస్ట్ ఉండదు అనమాట. నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, బ్రహ్మాండంగా ఉందన్నమాట. సో ఇంకొక ముద్ద లాగిచ్చేస్తున్నా.
అదేందిరా అట్లా తింటుంది? ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా.
ఎక్కువ ఇందులో మసాలాలు అవి ఇవి ఏం లేదు, ఓన్ పో కంపల్సరీ పోపు మాత్రం పెట్టుకోండి, పెట్టుకుంటే టేస్ట్ ఉంటుంది, లేకపోతే బాగోదన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు. Vijaya Star Official. మరో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye bye.